ద్వారకాతిరుమల మండల వ్యాప్తంగా షష్ఠి వేడుకలు ఘనంగా జరిగాయి. శనివారం తెల్లవారుజాము నుంచి స్థానికులు, భక్తులు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. అలాగే మండలంలోని తిరుమలపాలెం, బొప్పనవారిగూడెం గ్రామాల్లో కూడా షష్ఠి వేడుకలు నిర్వహించారు. మహిళలు పుట్టలో పాలు పోసి తమ మొక్కుబళ్లు చెల్లించుకున్నారు. అలాగే గ్రామంలోని పుట్ట సెంటర్ వద్ద భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తమ మొక్కుబళ్లు చెల్లించుకున్నారు.
వెంకటనాథ సత్యనారాయణ బాలబాలాజీ శ్రీనివాస.
పుట్టమని తీసి తర్వాత
అలాగే పసుపు
మా ముళ్ళు గుచ్చుకుంటు కొంచెం బట్ అయితే గట్ల.
అయ్యయ్యో.